ఒక్కో దేవస్థానానికి ఒక్కో ప్రత్యేకత ఉంటుందండి. నేను మొన్న అరుణాచలం గురించి చెప్పాను. శ్రీశైలం దేవస్థానం ఫస్ట్ నేను మొట్టమొదటిసారిగా శివాలయంలోకి వెళ్ళింది శ్రీశైలమేనండి. 1991లో నేను శ్రీశైలం వెళ్ళడం జరిగింది. అప్పుడు నా పరిస్థితి ఏంటంటే, మా బాబాయ్కి ఒక అతనికి ఫైనాన్స్లో అడ్డమండి సంతకం పెట్టాను. అప్పుడు నా సంపాదన లేదు, ఆయన కట్టలా. ఇంకా ఆ ఫైనాన్స్ కట్టడానికి ఇంకో చోట అప్పు చేసా. అక్కడి నుంచి అక్కడి నుంచి అక్కడి నుంచి అప్పు 20,000 దాకా అయింది. నా వయసు ఎంత 18 సంవత్సరాలు ఉంటుందండి అప్పుడు. నా పరిస్థితి అయితే చాలా కఠినమైన పరిస్థితి. ఆ రోజుల్లో 18,000 అంటే చాలా ఎక్కువ కదా అమౌంట్. 5 రూపాయల వడ్డీలు కట్టాలి. ఇంకా నేను బతకడం కష్టమని అనిపించింది నాకు ఆ రోజుల్లో. ఆ సమయంలో మేము శ్రీశైలం వెళ్ళాము. మా బాబాయ్లు మేమందరం, మా చిన్న బాబాయ్ మేమందరం కలిసి వెళ్ళాము. ఆ శ్రీశైలం వెళ్ళినప్పుడు అందరూ హ్యాపీగా ఉన్నారు. కానీ నేను మటుకు చాలా బాధతో ఉండా. నా జీవితంలో ఎప్పుడు కష్టాలే. అనుకోకుండా నేను కొన్ని తెచ్చుకుని కొన్ని కొన్ని అనుకోకుండా వచ్చినాయి, కొన్ని కొన్ని నా స్వయం కృప వల్ల కూడా వచ్చినాయి. ఏదైనా మనం మోసపోతేనే కదండి అనుభవం అయ్యేది. అప్పుడు ఆ శ్రీశైలం దేవస్థానం పోయి ఆ రోజు మేము అప్పుడు శ్రీశైలం దేవస్థాన దర్శనం టికెట్ వచ్చి 2 రూపాయలు. ఇది ఎంతమంది గుర్తుందో, 2 రూపాయల టికెట్. దర్శనం చేసుకుని నైట్ మంచు ఎక్కువగా ఉండి మేము కొంత దూరం వచ్చి మళ్ళీ శిఖరం కాడి నుంచి వెనక్కి వెళ్ళాము. వెనక్కి వెళ్ళిన తర్వాత ఒక రూమ్ తీసుకున్నాం దేవస్థానం పక్కనే. మళ్ళా ఫ్రీ దర్శనానికి వెళ్ళాం. 8 దాటితే ఫ్రీ దర్శనం. పోయి శివలింగాన్ని తలకాయ కొట్టుకొని నేనేమనుకున్నానంటే, స్వామి నేను బతకడం అయితే కష్టము, ఒకవేళ నేను నీ దయవల్ల కానీ బతికితే, నీ మహిమ నీ శక్తి ఉండి బతికితే, నేను నీ కొండకు వచ్చినప్పుడల్లా, ఈ శ్రీశైలం దేవస్థానానికి వచ్చినప్పుడల్లా నా తలనీలాలు సమర్పించుకుంటాను. అప్పటికిప్పటికి అదే ఆచారం ప్రకారం, అదే సిద్ధాంతం ప్రకారం నేను అక్కడ శ్రీశైలం పోతే నా తలనీలాలు సమర్పించుకోవడం జరిగింది. ఇది శ్రీశైల దేవస్థానం మహత్యం. మనకి ఇంకా ఏ స్కోప్ లేదన్నప్పుడు ఆ శివుడి దగ్గర పోయి మొరపెట్టుకుంటే ఆయనే బతికిస్తాడండి. అయితే మన కర్మానుసారం అయితే కష్టాలు అయితే అనుభవిస్తాం, దీన్ని ఎవరు తప్పించలేరు. ఇది ఫ్రెండ్స్, thank you.